BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని CONGRESS పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్నకు పట్టభద్రులు ఓటు వేసి గెలిపించాలని, ఆయన గెలుపు నిరుద్యోగులకు ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తారని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, మండల నాయకులు, జిల్లా నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఫలితం మనం చూడబోతున్నామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. జూన్ 4 నాడు వచ్చే రిజల్ట్ లో మనం తప్పకుండా భువనగిరి అసెంబ్లీ నుంచి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు, ఏ మాత్రం కూడా సందేహం లేదని సందర్భంగా చెప్తున్నాం. అన్న ఈ 7 నియోజకవర్గాలలో మరి భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గం ముందు చెప్పిర్రు కొంచెం మరి జర ఓటింగ్ తక్కువ, మరి భువనగిరి పరిస్థితి ఎట్లుంటుందో ఏందనేది పెద్దలు జర అనుమానాలు వ్యక్తపరిచారు. కానీ మన ప్రచారంతో ఆ అనుమానాన్ని మరి ఆ అనుమానం అనేది లేకుండా మరి మంచి మెజార్టీ తోటి భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థికి మంచి ఓటింగ్ ఖచ్చితంగా మనం ఇస్తున్నామనే నమ్మకం మనం కల్పించినాం ఈ సందర్భంగా కూడా చెప్తున్నాం. మరి గెలుపు ఖాయం. నిన్నమొన్న ఎవరన్నా కొందరు మాట్లాడుతున్నారు సర్వే ఇట్లుంది గట్లుందని, కానీ సర్వే మనం చూసినాం. ఖచ్చితంగా మనము గోల్కొండకి వెళ్తూ 27వ తారీఖు నాడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉమ్మడి నల్లగొండ, వరంగల్, మరి అట్లే ఖమ్మం, ఈ 3 ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ సందర్భంగా రావడం, మరి ఈ ఎన్నికలు మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు ఇది ఒకటే అనుకుంటా. ఇది బై ఎలక్షన్ వచ్చింది. ఆయన ఎవరు జనగాం మన పల్లా రాజేశ్వర రెడ్డి రిజైన్ చేయడంతో వచ్చింది. సరే, ఈ ఒక్క ఇది మళ్ళా మరొక్కసారి ఈ 5 నెలలే మనకు మరో పోరాటం మొదలైంది. ఈ ఇంట్లో కూడా భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గం భువనగిరి మరి ఉమ్మడి జిల్లాలలో అత్యధిక మెజార్టీ ఇచ్చే కార్యక్రమం మనం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇలా మిత్రులారా, ఈరోజు మీకు ఒక్కటి చెప్పాలి. ఈరోజు మన అభ్యర్థి తీన్మార్ మల్లన్న. అంటే తీన్మార్ మల్లన్న మనందరికీ సుపరిచితుడు. ఈ ప్రాంతం భువనగిరి హై స్కూల్లో చదివినోడు, భువనగిరి హై స్కూల్లో చదివిండు కదా, ఎస్ఎల్ఎస్ డిగ్రీ కాలేజ్ చదివిండు. అంటే మన పక్క ఈయన ఊరేది మాదారం, తుర్కపల్లి మండలం మాదారం గ్రామం. అంటే పక్కకు 10 కిలోమీటర్లు ఉంటుంది మాదాపురమా, మాదాపూర్ గ్రామం, తుర్కపల్లి మండలం. అంటే మన పక్కకు 15 కిలోమీటర్లు కూడా ఉండదేమో, ఓ 15 కిలోమీటర్లు ఉండే మరి తీన్మార్ మల్లన్న గ్రామం. ఆయన భార్య నవాబ్పల్లి.
నవాబ్పల్లి ఎంత 7 కిలోమీటర్లు లేదు ఇటుకి. సో వీళ్ళ ఇక్కడ ఈ కుటుంబం, ఈ ప్రాంతం మన ప్రాంతం, ఇక్కడ చదువుకుంది SLNS degree college, అంటే చదివింది ఇక్కడ, పుట్టింది ఇక్కడ. ఈ ప్రాంత బిడ్డగా మనందరి బాధ్యత, మనమందరం కూడా తీన్మార్ మల్లన్నను ఆశీర్వదించాల్సిన బాధ్యత ఈ ప్రాంత ప్రజలందరి పైన కూడా ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ ఉమ్మడి 3 జిల్లాలల్లో అందరికంటే ఎక్కువ బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ఈ భువనగిరి అసెంబ్లీ, భువనగిరి ఇక్కడ యాదాద్రి అనుకుందాం. ఈ యాదాద్రి జిల్లా మీద, యాదాద్రి జిల్లా ఓటర్ల మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది. యాదాద్రి జిల్లాల మొత్తం అన్ని జిల్లాలలో మొత్తం 12 ఉంటాయేమో ఉమ్మడి జిల్లాలు, అన్ని సపరేట్ సపరేట్ జిల్లాలు చూస్తే మన యాదాద్రికి వెళ్ళి అత్యధిక మెజార్టీ తీన్మార్ మల్లన్నకు ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆయనది రెండో నెంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటేసి తీన్మార్ మల్లన్నకు అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరిది.